నమస్కారం అండి. ఈరోజు ఆఫెల్ బర్త్డే వేడుకలు ఇక్కడ చేసుకోవటం, జానీ దంపతులకి మంచి ఆలోచన రావటం, అందరికీ ఇటువంటిది స్ఫూర్తి తీసుకొని భవిష్యత్ అంశాల్లో ఎంతో పుట్టినరోజులు, ఎన్నో పుట్టినరోజులు వీళ్ళందరూ ఇక్కడ జరుపుకోవాలని, దానికి ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి అభినందించాలని ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగనే ఇక్కడ వేదిక అలంకరించిన అన్వర్ గారికి, మరి బ్రహ్మనాయుడు గారికి, తాళ్లపల్లి సర్పంచ్ గారికి, ఉన్న అనురాధ సోషల్ మీడియా సర్వీస్ చేయడం చాలా గొప్ప విషయం, అభినందనీయం. అట్నే అల్లం శౌరమ్మ గారికి, మన చంద్రయ్య మాస్టర్ గారికి, అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి అన్న ఇది ఎన్నో ఏళ్ల కష్టంతో నిర్మించింది, ఇది ఒక్క రోజుతో నిర్మించిన అంశం కాదు. నేను గత 30 ఏళ్లుగా మెట్టు గోవిందరెడ్డి అన్న చూస్తున్నా. నెహ్రూ నగర్లో మా రూమ్ ముందే ఉండేవాడు అప్పుడు, ఇల్లు తీసుకొని. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా ఎంతో శ్రమ కూర్చి, ఎంతో వ్యయ ప్రయాసాల మధ్య ఇంతమందికి అన్నం కానీ, ముసలోళ్ళకి కానీ, అనాథ పిల్లలకు కానీ సేవ చేసుకుంటూ ఆయన దారబోసిన జీవితం మొత్తం వెలకట్టలేనిది. మనందరం కూడా మెట్టు గోవిందరెడ్డి అన్న స్ఫూర్తితో అందరం కలిసికట్టుగా ఒక మంచి వాతావరణాన్ని నిర్మించి సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు అవుదామని కోరుకుంటున్నాను. అట్నే జానీ గారు, జానీ దంపతులు గతంలో అన్నదానం చేసినా అని చెప్పారు. మళ్ళా ఇప్పుడు పుట్టినరోజు బిడ్డలకి అందరికీ బట్టలు పంపిణీ కార్యక్రమం పెట్టడం అభినందనీయం. మరొకసారి ఆఫీలు ఎన్నో పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే కొన్ని అంశాలు మా దృష్టి తీసుకొచ్చారు పాపిరెడ్డి మాస్టర్. ఈ పిల్లలు అనాథ పిల్లలు కావచ్చు, లేకపోతే చిన్న చదువుకొని నిరక్షరాస్యులైన చెంచు పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆధార్ కార్డు లేదనేది ఆయన తెలియపరిచిన అంశం. ముఖ్యంగా ఒక 200 మందికి, కొందరు పేదవాళ్ళకి, వీళ్ళందరినీ కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి, అట్నే ఆర్డీఓ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి ద్వారా, ఎంపీ గారి ద్వారా రికమెండ్ చేసుకొని ఒక మంచి కార్యక్రమం ఇక్కడే ఆర్డీఓ గారిని పిలిపించి వీళ్ళందరినీ రిజిస్టర్ చేయించి దీనికి ఎట్లా ఏంది, దీనికి సాధ్యాసాధ్యాలు పరిశీలించి అందరికి ఆధార్ కార్డు వచ్చే విధంగా బర్త్ సర్టిఫికెట్లు ఇప్పించి వీళ్ళందరూ మంచి స్కూల్స్ లో చదువుకునే విధంగా చర్యలు చేపట్టడానికి అన్వర్ గారు కావచ్చు, జానీ గారు కావచ్చు, మేము కానీ ఒక కమిటీ ఫామ్ అయ్యి దీని మీద పట్టుదలగా వీళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించే బాధ్యత మేము అందరం తీసుకుంటామని తెలియజేస్తాం. అంతేకాకుండా ఇక్కడ పైన హాలు, ఒక కమ్యూనిటీ హాల్ లాగా ఒక ఫంక్షన్ హాల్ కానీ, దేనైనా మీటింగ్స్ కానీ, దేనికైనా పాపిరెడ్డి మాస్టర్ గారు మరీ మరీ అడుగున్నారు. దానికి నా వంతు విరాళం ఇస్తూ భవిష్యత్తులో నేను కూడా అందరిలో కలిసి ఆ విరాళాలు సేకరించి ఆ హాల్ నిర్మాణం అయ్యేదానికి ఎంపీ ఎమ్మెల్యే ఫండ్స్ ద్వారా కానీ అందరు పుర ప్రముఖుల దగ్గర తిరుగుదాం, వసూలు చేద్దాం, దాన్ని నిర్మించే విధంగా చర్యలు చేపట్టడానికి రేపటి నుంచే ఆలోచన మొదలు పెడదామని తెలియజేస్తాం. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, అందరూ భాగస్వాములై ఈ బాలికలకు బాల బాలికలందరికీ కూడా భవిష్యత్తు నిర్మించే విధంగా ఇక్కడ ఈ గన్నేరు చెట్లు తీసేసి వేప చెట్లు వేయాలని గోవిందరెడ్డి అని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మనందరం కూడా ఇక్కడ వాటర్ ప్లాంట్ కావాలంటే వాటర్ ప్లాంట్ ఇటువంటి అన్ని నేను కూడా తొందరలో స్పాన్సర్ చేస్తూ నేను భవిష్యత్తులో మా పిల్లల పుట్టినరోజుకి జానీ స్ఫూర్తిగా, గోవిందరెడ్డి గారి స్ఫూర్తిగా ఇక్కడ అన్నదానం చేసేదానికి ఆలోచన చేస్తానని తెలియజేస్తాను. ఇకపోతే మేము ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక 10,000 విరాళంగా ఇప్పుడే మెట్టు గోవిందరెడ్డి గారికి ఫోన్ పే చేస్తాను అని తెలియజేసుకుంటాను. మెట్టు గోవిందరెడ్డి అన్న చేసిన ప్రతి సేవ కాసే చెట్లకే రాళ్ళు వేస్తారని మేడం గారు చెప్పినట్టు కొందరు విమర్శించినప్పటికి కూడా మనందరం కూడా అటువంటివన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సేవ చేయటం అనేది మెట్టు గోవిందరెడ్డి గారు చేయటం మంచి ఆలోచన. దానికి అందరూ కూడా మద్దతు అండగా ఉంటామని తెలియజేస్తున్నాను. రేపటి నుంచి ఈ ఆశ్రమంలో మా వంతు అంతో ఎంతో ప్రతి కార్యక్రమంలో భాగస్వాములు అవుతామని అందరికీ తెలియజేసుకుంటూ జానీ దంపతులను మరీ మరీ అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ అతని వంతుగా సహాయ సహకారాలు అందించడం అభినందనీయం. ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మాచర్ల పట్టణవాసులందరూ ఒక సండే ప్రోగ్రాం కమిటీ ఒకటి ఫామ్ అయ్యి పుర ప్రముఖుల దగ్గర తిరిగి ఫండ్స్ రేజ్ చేసి దీనికి అన్ని అవసరాలు ఉన్నా అవన్నీ నివర్తించే విధంగా, అవసరాలు తీర్చే విధంగా అందరం ఆలోచన చేద్దాం. అందరూ ఆలోచన మేరకు పనిచేద్దాం. మెట్టు గోవిందరెడ్డి అన్న ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరపాలని కోరుకుంటూ నా వంతు సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ ఆఫీల్కి నుండి నూరేళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని, పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
పెద్దలకి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, కేశవరెడ్డి గారికి, బ్రహ్మనాయుడు గారికి, అనురాధ గారికి, మీ పేర్లు తెలియదు సార్, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. గోవిందరెడ్డి గారు చెప్తూ ఇక్కడ ఒక 200 మంది పిల్లల్ని గ్యాదర్ చేశాము. వాళ్ళకి ఇప్పటికీ ఆధార్ కార్డు లేదు. ఆర్డీఓ గారి స్పెషల్ రిక్వెస్ట్ మీద ఎమ్మెల్యే గారు చెప్తే వాళ్ళకి ఆధార్ కార్డు వస్తుందని చెప్పారు. దాని మీద కేశవరెడ్డి గారు కానీ నేను కానీ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళకి ఆధార్ కార్డు ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక స్కూల్ లో చేరి చదువుకునే అవకాశం కల్పిస్తామని చెప్పదలుచుకున్నాను. ఇంకొక విషయం అన్న చెప్పారు, డిఎస్సి కోచింగ్ క్యాంప్ పెట్టించండి బాగుంటది అని చెప్పేసి. గతంలో జాబ్ మేళా పెట్టాము మేము. ఆ జాబ్ మేళాలో బ్రహ్మారెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, ఈ సమ్మర్ లో coaching centre, DSC coaching centre plus spoken English coaching centre plus PGDCA PGDCA computer coaching centre కూడా పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు ఆయన. దానికి విధి విధానాలు ఎట్లా, ఎక్కడ ఎట్లా పెడితే బాగుంటది అని కూడా అడిగారు. దాని గురించి చెప్పటం జరిగింది. మీరు చెప్పినట్టు గోవిందరెడ్డి గారు త్వరలో DSC coaching centre, spoken English coaching centre, అట్లానే కంప్యూటర్ PGDSC దాకా వచ్చేదాకా ఆ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తారు. అది త్వరలో చేస్తారని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గోవిందరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.